జేఎన్టీయూ కళాశాల విద్యార్థులు చేసిన ధర్నాపై అగ్రహారం ప్రభుత్వం డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ శంకర్ స్పందించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారంలోని స్థానిక కాలేజీలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇంజనీరింగ్ కళాశాలకి తాళం వేశారంటూ విద్యార్థులు తనపై చేసిన ఆరోపణలు అవాస్తవమన్నారు. ఇప్పటి వరకు జేఎన్టీయూ కళాశాల విద్యార్థులను తాను ఏ విధంగా ఇబ్బందులు పెట్టలేదని అన్నారు. ముందస్తు సమాచారం ఇచ్చేందుకే 2 గదులు తీసుకున్నామని, పూర్తి క్యాంపస్కే తాళం వేశారంటూ వస్తున్న వార్తలు అవాస్తవమని చెప్పారు.
ఈరోజు వచ్చిన వార్తల లోపల ఇంజనీరింగ్ కాలేజీకి తాళం వేశారని చెప్పారు. అది కాదు, అది మెయిన్ గేటుకు వేయలేదు. వాళ్ళని ఇంతవరకు కూడా ఎక్కడ వరద గురించి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేము మేము. కేవలం 2 రూములు ముందస్తుగానే వాళ్ళు ప్రిన్సిపాల్ గారితో అడిగి తీసుకోవడం జరిగింది. ఒక సాటర్డే థర్స్డే మాత్రం చేశాము. తర్వాత సాయంత్రము మేము అది తాళం వేశారు. తర్వాత దాన్ని ఇంకో తాళం వేశారు, 2 తాళాలు వేశారు. అలాగే ఫ్రైడే మిలాదున్ నబీ పండుగ ఉండడం వల్ల అది హాలిడే అయింది. తర్వాత రెండో శనివారం కూడా వాళ్ళకి హాలిడే ఉంటుంది, ఆదివారం కూడా హాలిడే కాబట్టి ఆ 3 రోజులు జరిగింది. ఆ మధ్యకాలంలో ఎవరో ఫోటో తీసి దానికి చేశారు. అక్కడ ఉన్న 2 రూములు మాత్రమే, టోటల్ కాదు ఇక్కడ తాళం వేయలేదు. వాళ్ళకి మెయిన్ గేట్ వేరే ఉంది, మాకు కూడా వేరే మెయిన్ గేట్ వేరే ఉంది. అదే రోజు మా ఉదయం మా ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస గారు ఫోన్ చేశారు. అవన్నీ క్లియర్ చేసి వెంటనే క్లియర్ చేశాను. వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించలేదు. ఇది పిల్లలకు కూడా చాలా మదనపడ్డారు. ఈ విషయంలో మా ప్రమేయం లేదు. కేవలం టూ రూమ్స్ గురించే ముందస్తుగా వాళ్ళకు చెప్పాను, 3 మంత్స్ నుంచి చెప్పాను. తర్వాత వేసుకునే 2 డేస్ ముందుగా చెప్తే ప్రిన్సిపాల్ గారు ఒప్పుకున్నారు, సరే వేసుకోండి అని చెప్పారు. క్లాస్ అయిపోయిన తర్వాత సాయంత్రం తాళం వేయడం వలన దాని మీద ఇంకా వాళ్ళే తాళం వేసి ఇది 2 తాళం వేసి చెప్పి అది కొంచెం మిస్గైడ్ చేసినట్టు అనిపించింది కాబట్టి.